హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి పక్కన కొత్తగా షాప్ పెట్టారు, జ్యువెలరీ షాపు. అక్కడ అక్కడికి వెళ్ళాము చూడండి. అందులో మేము ఇప్పుడు మా మేనకోడలు వేసుకుంది కదా, అందులో లాంగ్ హారం టూ లేయర్స్ చూడండి. దాని కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అంట. ఆ ఇయర్ రింగ్స్ చూడండి, పెద్దగా పెద్ద చెవుల వాళ్ళకి కరెక్ట్గా సింక్ అవుతాయి ఆ ఇయర్ రింగ్స్ కూడా. చూడండి ఒకసారి, టూ లేయర్స్ అండి, టూ నే two layers necklace and ear rings with ear rings చూడండి. గ్రీన్ గ్రీన్ శారీకి త్రీ టైప్ ఆఫ్ శారీస్కి సెట్ అవుతాయి అవి. Green and gold and maroon pink ఆ శారీస్కి అవి ఆ జ్యువెలరీ అనేది సెట్ అవుతుంది. అండ్ సెకండ్ వన్ లా షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్ చూడండి. షార్ట్ ఇయర్ రింగ్స్, షార్ట్ హారం, అవి హాఫ్ శారీస్ మీద కూడా కరెక్ట్గా సెట్ అవుతాయి. షార్ట్ హారం అండ్ షార్ట్ ఇయర్ రింగ్స్ కూడా ఒక సిక్స్టీన్ ఎయిటీన్ బిలో వాళ్ళకి కూడా హాఫ్ శారీస్ కట్టుకుంటారు కదా, వాళ్ళకి కూడా.